హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అల్పపీడనం దిశలో పెను మార్పులు సంభవించాయని, అటు తీవ్ర అల్పపీడనం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాగల 48 గంటల్లో ఇటు ఉత్తరాంధ్రలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అల్పపీడనం దిశలో పెను మార్పులు సంభవించినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఉదయానికి నెల్లూరు, మచిలీపట్నం మధ్యలో తీవ్ర అల్పపీడనం కేంద్రీకృతమైందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది రాగల 24 గంటల్లో కాకినాడ, వైజాగ్ వైపు ఉత్తర దిశగా పయనించే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వాతావరణంలో మార్పుల కారణంగా అల్పపీడన దిశలో కూడా పెను మార్పులు సంభవిస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తీవ్ర అల్పపీడనం కాకినాడ, వైజాగ్ దాకా సమీపానికి వెళ్ళి మళ్ళీ అక్కడ దిశ మార్చుకునే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. మళ్ళీ అక్కడ నుండి వెనక్కి తిరిగి మళ్ళీ 25వ తారీఖు నాటికి నెల్లూరులోని గూడూరు, సూళ్లూరుపేట ఈ ప్రాంతాల్లో తీరం దాటే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల 24 గంటల్లో తీవ్ర అల్పపీడనం కాకినాడ, వైజాగ్ సమీపానికి చేరుకునే అవకాశాలు ఉన్నాయి. కారణంగా ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, ఏలూరు ఈ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు గోదావరి జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, మచిలీపట్నం, విజయవాడ ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి ఈ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు మాత్రమే అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఉండి అక్కడక్కడ జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ నెల 25వ తేదీ నాటికి మళ్ళీ ఇది దిశ మార్చుకుని నెల్లూరు సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది కారణంగా 24, 25, 26 తేదీల్లో మళ్ళీ దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో మాత్రం చలిగాలుల తీవ్రత కొనసాగుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాబోయే 24 గంటల్లో ఇటు ఉత్తరాంధ్రలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశం ఉంది కారణంగా అటు ఉత్తరాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, కోస్తా తీరం వెంబడి మాత్రం 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అన్ని పోర్టుల్లోనూ మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. ఇదిలా ఉంటే మళ్ళీ దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో 24 నుండి వర్షాలు పెరిగే అవకాశం ఉంది కారణంగా అటు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.